ప్రపంచవ్యాప్తంగా 140 కోట్ల మందిని వేధిస్తున్న హైపర్ టెన్షన్తో హృద్రోగ సమస్యలు, ఇతర తీవ్ర అనారోగ్యాల బారిన పడుతూ ఏటా 1.8 కోట్ల మంది మృత్యువాతన పడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదిక స్పష్టం చేస్తుంది. ఉప్పు వాడకం తగ్గిస్తే ఈ మరణాలను చాలా వరకు నియంత్రించవచ్చని WHO ఎప్పటి నుంచో చెబుతూ వస్తుంది. సాధారణ ఉప్పుకు బదులు సాల్ట్ ప్రత్యామ్నాయాలను వాడితే లో బీపీ ముప్పు లేకుండా పెద్దల్లో అధిక రక్తపోటు ముప్పు తగ్గిస్తుందని అమెరికన్ కాలేజ్ ఆఫ్ కార్డియాలజీ జర్నల్లో ప్రచురితమైన తాజా అధ్యయనం స్పష్టం చేసింది. సాధారణ ఉప్పు వాడేవారితో పోలిస్తే ప్రత్యామ్నాయ ఉప్పును వాడేవారిలో హైపర్ టెన్షన్, అధిక రక్తపోటుకు దారితీయటం 40% తక్కువగా ఉంటుందని అధ్యయనంలో వెల్లడైంది. ఈ అధ్యయనంలో ఉప్పునకు ప్రత్యామ్నాయం వాడిన వారిలో సోడియంకు బదులు ఇతర పోషకాలు, పొటాషియం, నిమ్మరసం, ఇతర ఔషధ పదార్థాలు వాడారు. సాల్ట్ ప్రత్యామ్నాయాలుగా వెల్లుల్లి, మిరియాల పొడి, ఆనియన్ పౌడర్, అల్లం, దాల్చిన చెక్క వంటి మసాలా దినుసులు వాడవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఉప్పును పూర్తిగా మానివేయటం కంటే సరైన బీపీని కలిగి ఉండేందుకు సాల్ట్ ప్రత్యామ్నాయాలు సమర్థవంతంగా పనిచేస్తాయని అధ్యయనం తెలిపింది. సోడియం తక్కువగా ఉండే ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించి గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవటంపై ప్రజలు శ్రద్ధ వహించాలని అధ్యయన రచయిత డాక్టర్ యంగ్ఫెంగ్ వు పేర్కొన్నారు.